Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశివులారా, మన యొక్క islam ధర్మంలో ఏదైతే నిబంధనలు ఉంటాయో ఇవన్నీ కూడా ఖురాన్ మరియు హదీస్ ప్రకారంగానే మనం అనేది పాటించాలి. అవి కాకుండా మన సొంత నిర్ణయాలు, మన సొంత ఆలోచనలు islam ధర్మంలో తీసుకువచ్చి వాటిని మేము పాటిస్తాము, అవన్నీ కూడా islamలో ఉన్నాయి అంటే దానికి చాలా చాలా కఠినమైన చర్యలు, కఠినమైన శిక్షలు తప్పకుండా ఉంటాయి. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్క ముసల్మాన్ భాయ్, ప్రతి ఒక్క muslim సహోదరి అర్థం చేసుకోవాలి. చాలామంది దీన్ని అస్సలు పట్టించుకోరు. ఏముంది, మేము ఏది చెప్తే అది నడుస్తుంది, మేము ఏమి చెప్తే అది జరుగుతుంది అని చెప్పి అనుకుంటారు. కానీ దీనికి చాలా ప్రాయశ్చిత్తం అల్లాహ్ దగ్గర చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన యొక్క జీవితం యొక్క ఆఖరి గడియల్లో ఈ యొక్క బయాన్లో ఒక మాట చెప్పారు. నేను ఈ భూలోకం నుండి వెళ్ళిపోతున్నాను, వెళ్లే ముందు మీకు రెండు వదిలి వెళ్తున్నాను. వాటిలో ఒకటి ఖురాన్, రెండవది హదీస్. ఈ రెండిటిని ఎవరైతే ఆచరిస్తారో, పాటిస్తారో, చదువుతారో, అర్థం చేసుకుంటారో వాళ్ళు ఇహలోకంలో పరలోకంలో సాఫల్యం పొందుతారు అని చెప్పి ప్రవక్త గారు మనకి తెలియజేశారు. ఇప్పుడు ఒక విషయం, ఈ విషయాలన్నీ చెప్పడానికి గల ముఖ్యమైన కారణం ఏమిటి అంటే, మన islamలో ఒక islamకి సంబంధం లేని విషయం నడుస్తూ ఉంటుంది. అది ఏమిటి అంటే, ఎవరైనా మన తల్లిదండ్రులు చనిపోతే వెంటనే అంటారు దూద్ బఖష్నా, దూద్ బక్షే నైతో గునా హోతా, దూద్ నై బక్షేతో తుమారే మాకే రూహ్ కో తసల్లి నహీ రెహతి. ఇవన్నీ కూడా ఉర్దూలో చాలామంది అంటూ ఉంటారు. దీనికి అర్థాలు ఏమిటి అంటే, మీ తల్లిదండ్రులు చనిపోతే మన తల్లి పాలు ఏదైతే మనం తాగుతామో దానికి ప్రాయశ్చిత్తం తెలుపుకోవాలి అని అంటూ ఉంటారు. అంటే దీనికి నేను తెలుగులో మీకు ట్రాన్స్లేట్ చేస్తున్నాను. అలాగే చాలామంది దూద్ బఖష్నా అని చెప్పి చనిపోయిన వారి తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో, ఒకవేళ ఎవరైనా తల్లిదండ్రులు చనిపోతే వాళ్ళ తల్లి కానీ వాళ్ళ తండ్రి కానీ అక్కడ శవమై పడుకొని ఉంటే వాళ్ళ ముందుకు వెళ్ళి దూద్ బఖష్తూ హే, దూద్ బఖష్తూ హే అని చెప్పి మూడు సార్లు చెప్పిస్తూ ఉంటారు. ఇలాంటి ఒక అపోహ చాలా రోజుల నుండి మన muslim సహోదరుల మధ్యలో తిరుగుతూ ఉంటుంది. కానీ ఒక మాట మీకు వివరంగా చెప్పాలి అంటే గనుక, మన ధార్మిక పండితులు హదీసుల గ్రంథాల ప్రకారంగా ఇలాంటి ఎటువంటి నిబంధన కూడా islamలో లేదు. ఇది ఒక అపోహ మాత్రమే. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తాను. ఇప్పుడు మీ వీళ్ళు ఎవరైతే చెప్తా ఉంటారో, ఆ తల్లి చనిపోతే ఆమె పాదాల దగ్గరికి వెళ్ళి మీరు తాగించిన పాలకి ప్రాయశ్చిత్తం తెలుపుతున్నాను, లేదంటే ఇంకా ఏదైతే మాటలు చెప్తూ ఉంటారో ఇవన్నీ చెప్పడం వలన తల్లిదండ్రుల యొక్క హక్కుని మనం పూర్తి చేయలేము. ఎందుకు అంటే తల్లి పాదాల కింద స్వర్గం ఉన్నది, తండ్రి స్వర్గం యొక్క ద్వారాల్లో ఒక ద్వారమై ఉన్నాడు. ఈ యొక్క విషయాన్ని ప్రవక్త గారు మనకి చాలా స్పష్టంగా తెలియజేశారు హదీసు గ్రంథాల ప్రకారంగా.
ఇప్పుడు మీరు ఒక్క మాట చెప్పడం వలన మీ తల్లి రొమ్ములతో ఏదైతే పాలు తాగారో వాటన్నిటికీ ప్రాయశ్చిత్తం జరిగిపోతుంది అంటే ఇంకా భూలోకంలో ఎవ్వరు కూడా తల్లిదండ్రుల యొక్క సేవ అనేది అస్సలు చేయరు. ఇది చాలా ఒక అపోహ మాత్రమే. దయచేసి ఎవరు కూడా ఇలా అనుకోకండి. ఒకవేళ మీరు గనక నిజంగా మీ తల్లిదండ్రుల యొక్క హక్కు బాధ్యత పూర్తి చేయాలి అనుకుంటే గనక వాళ్ళ సేవ చేయండి, వాళ్ళ నోటితో దుఆ తీసుకోండి. ఒకవేళ వాళ్ళు చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంటే, వాళ్ళ పని వాళ్ళు చేసుకోలేని పరిస్థితిలో ఉంటే వాళ్ళకి సహాయం చేయండి, వాళ్ళ కాళ్ళు నొక్కండి, వాళ్ళ కాళ్ళ దగ్గర పడుకోండి, ఎటువంటి ఇబ్బంది లేదు. అలా చేసుకొని తల్లిదండ్రుల యొక్క దుఆ తీసుకోవాలి తప్ప ఒక మాట చెప్పడం వలన వాళ్ళ యొక్క హక్కు ఏదైతే ఉందో అది పూర్తి చేశాము అనుకోవడం ఇది మన యొక్క అపోహ మాత్రమే. islam ధర్మంలో దీనికి ఎటువంటి స్థానం కూడా లేదు. ఈ విషయాన్ని తప్పకుండా మీరు గమనించాలి, మీ యొక్క బంధుమిత్రులు కూడా తెలియజేయాలి. ఇలాంటి అపోహలు మన islam ధర్మంలో ఇంకా ఏదైతే నడుస్తూ ఉంటాయో వాటన్నిటిని మీరు కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇన్షాల్లా దానిపైన కూడా వీడియోస్ అనేది చేయడం జరుగుతుంది. ఎందుకు అంటే islamలో ప్రతి ఒక్కరూ సరైన విధానంలో వాళ్ళ యొక్క జీవితం సాగించడం తప్పనిసరి. అందువలన ఏదైతే ఇలాంటి అపోహలు ఉన్నాయో ఈ యొక్క అపోహలు కనుక మనం దూరం చేసుకుంటే, ఖురాన్ మరియు హదీస్ ప్రకారంగా మాట్లాడుకుంటే ఈ యొక్క అపోహలు కొంచెమైనా కూడా మన యొక్క islam మతంలో తెలియని వారికి తెలియజేసినట్లు అవుతుంది. ఈ యొక్క విషయాన్ని తప్పకుండా మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి. అదేవిధంగా ఇలాంటి వీడియోస్ కోసం మన యొక్క ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.